హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి engagement ఫంక్షన్కి మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాం. మా ఊర్లో అందరి కోసం బస్సు అయితే పెట్టారు. ఒంగోలు అయితే వెళ్ళిపోయాం. అక్కడ ఫంక్షన్ హాల్ సూపర్గా ఉంది. ఫస్ట్ ఎంట్రన్స్లో అమ్మాయిని అబ్బాయిని తీసుకొచ్చేటప్పుడు చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. అక్కడ పాట కచేరీ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళైతే కింద ఉన్న వాళ్ళను, పిల్లలను, పెద్దవాళ్ళను డ్యాన్స్ వేయడానికి పిలుస్తున్నారు. పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ నాన్నను, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్నను కూడా పిలిచి డ్యాన్స్ వేయమన్నారు. వాళ్ళు ఆనందంలో బాగానే వేశారు. పెళ్ళికొడుకు వాళ్ళ నాన్న అయితే ఇంకా బాగా వేశారు. వచ్చిన వాళ్ళందరినీ మంచిగా మా ఫ్రెండ్స్ రిసీవ్ చేసుకుంది. పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ని, పెళ్లి కూతురు ఫ్రెండ్స్ని కూడా పిలిచి డ్యాన్స్ వేయించారు. engagement అయితే చాలా థ్రిల్లింగ్గా, చాలా గ్రాండ్గా జరిగింది. మా ఫ్రెండ్ అయితే కొంచెం సిగ్గుపడుతూనే డ్యాన్స్ వేస్తుంది. పిల్లలందరూ స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్స్ వేశారు. మేమైతే ఎక్కడికి వెళ్ళాలన్నా అందరం కలిసి వెళ్తాం. అందరం మంచి ఫ్రెండ్స్లా కలిసిమెలిసి ఉంటాం. నాకైతే ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం. తర్వాత ఫంక్షన్ అయిపోయాక భోజనాల దగ్గరికి అయితే వెళ్ళాం. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. అన్ని ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి.